హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది డూప్లెక్స్ అండి. డూప్లెక్స్ ఇది న్యూ హౌస్ అండి, అంటే కొత్త ఇల్లు అండి. ఇది వెస్ట్ ఫేస్ అంటే పడమర ముఖం అండి ఇది. సో ఇది మనకు కోటి ముప్పై లక్షలు చెప్తుంటున్నారు. ఇది టౌన్లోనే. సో చుట్టూ అంటే పూర్తిగా ఇది డూప్లెక్స్ హౌసెస్ అన్నమాట. సో పూర్తిగా కాంపౌండ్ ఉంటుంది. సో ఆ తర్వాత ఇది ఇండివిజువల్ కాంపౌండ్ కూడా ఉంటుంది. సో టూ గేట్స్ ఉంటాయండి. ఒక గేటు కా కార్కు ఉంటుంది, మరొక గేటు గేటు మనం వచ్చిపోవడానికి ఉంటుంది అనమాట. సో ఇదండి దీని పూర్తి వివరాలు. నాలుగు సెంట్లు అండి ఇది. నాలుగు సెంట్లు కట్టారు, బోరు. సో మంచి ఏరియా అండి ఇది. ఎవరికైనా కావాలంటే దయచేసి కాల్ చేయండి, లేకుంటే వాట్సాప్ చేయండి. సో లోన్లు ఎవరికైనా కావాలన్నా కూడా పర్సనల్ లోన్లు కావచ్చు, సో ఇతర వాళ్ళ నుండి కూడా కావచ్చు అనమాట. కార్పొరేషన్ వాళ్ళు ఉంటారు కదా, అలాంటి లోన్లు కావాలన్నా కాల్ చేయండి. redsandals ventures మంది పదమూడో వెంచరు గానుగపెంటలో ఓపెన్ అయింది, కనిగిరి డిస్టిక్. మంచి ఏరియా అండి. ఒక యూనిట్ ఎనిమిదిన్నర లక్ష చెప్తుంటున్నారు. ఒక ఒకటి పాయింట్ ఫైవ్ అంటే వన్ పాయింట్ ఫైవ్ మనకు కోట్ల లాభం వస్తుంది అనమాట. అంటే ఒక కోటి యాభై లక్షలు మనకు లాభం ఉంటుందండి. దయచేసి దీన్ని గమనించండి. లైక్.